సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి, జీవం కలిగిన యేసు నామాన్ని బట్టి, మరణంపై విజయాన్ని పొందుకున్న యేసు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? లోకానికి మనం బలహీనులం, లోకానికి మనం పనికిరాని వారం. కానీ దేవుడు మనల్ని ఎలా చూస్తారో తెలుసా? పరాక్రమ గల బలాఢ్యుడా అని దేవుడు మనల్ని చూస్తారు. ఎందుకనగా ఆయన మన తోడుండగా మనం దేన్నైనా జయించగలుగుతాము అనే ఆత్మీయ సత్యం ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, శ్యామల గారు, వారు తిరుపతి వాస్తవ్యులు. వారి సత్యాన్ని తెలుసుకొని సర్వలోకం ఈ సత్యం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, శ్యామల గారిని వారి కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అంకుల్ గారిని, శ్యామల ఆంటీ గారిని తీసుకొని వస్తున్నాం. వారిని మీరు ప్రేరేపించారు, చేసిన ఈ సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు ప్రభువా, కుమారుడు రోని, కుమార్తె రేష్మ. రోని వివాహం కొరకే ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచి లోతైన రక్షణం కలిగిన జీవిత భాగస్వామిని ప్రభా బిడ్డకు మీరు అనుగ్రహించమని మేము వేడుకున్నాం. అదేవిధంగా కుమార్తె రేష్మ ప్రభా పెళ్లి కుదిరింది. ఆ పెళ్లి దేవుడికి మహిమార్థంగా జరుగులాగున మీరు సహాయపడమని మేము వేడుకుంటున్నాము తండ్రి. అదేవిధంగా ఈ కుటుంబానికి కావలసిన ఆరోగ్యాన్ని ప్రభా మీరు అనుగ్రహించండి, కావాల్సిన ఆశీర్వాదాన్ని మీరు అనుగ్రహించి దీవించమని మేము వేడుకున్నాం. వీరు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబానికి, వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచర్య ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, పరాక్రమగల బలాఢ్యుడా యెహోవా నీకు తోడై ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. ఆజ్ఞ, బెదిరింపునకు భయపడకుడి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. సూక్తి, మనిషి పాపము చేయడం ఆపకపోవనంత వరకు యెహోవా కరుణ చూపడం ఆపకపోవడం ఒక గొప్ప ఆశీర్వాదం. Since man ceases not to be sinful, it is a great blessing that Jehovah ceases not to be merciful. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించుమని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని మా ప్రియులు, మా ఆప్తులు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అంకుల్ గారిని, శ్యామల ఆంటీ గారిని, వారి కుమారుడు రోని, ఆ బిడ్డ వివాహ విషయంలో, కుమార్తె రేష్మ వివాహము మహిమార్థంగా జరుగు విషయంలో మీరు సహాయపడి బలపరిచి వాగ్దానం నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. బైబిల్ ఉన్న వారంతా మీ చేతుల్లో బైబిల్ పట్టుకుంటే ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, ఎంతైనా నమ్మదగిన దేవుడివి తండ్రి. అవును తండ్రి, మీ వాక్యమే మా పాదములకు దీపము తండ్రి. మీ వాక్యపు వెలుగులో నడిచే ఒక గొప్ప అవకాశాన్ని చీకటి బతుకులైన మాకు మీరు అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. ఏమి చెల్లించినా మీ రుణాన్ని మేము తీర్చుకోలేము ప్రవ్వా. అనేక మార్లు తండ్రి మిమ్మల్ని ఎంతగానో బాధ పెట్టిన వారంగా ఉన్నప్పటికీ మా బాధ తీర్చే దేవుడుగా మీరున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ భూలోకంలో ప్రవ్వా మా జీవితాలను చూసి మీరు కన్నీరు కార్చిన దేవుడుగా ఉన్నారు. కానీ ప్రవ్వా మా కన్నీరు తుడిచే దేవుడుగా మీరున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎన్నో మార్లు ప్రవ్వా మా జీవితాల్లో ఒంటరితనాన్ని మేము అనుభవించాము ప్రవ్వా. కానీ మీరు ఇచ్చిన వాగ్దానము నిన్ను విడువను ఎడబాయనన్న దేవుడుగా నా మా జీవితాల్లో మీరున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఏ పరిశుద్ధ గ్రంథము ప్రవ్వా, ఏ వాక్యాన్నైతే మా చేతిని మేము పట్టుకొని ఉన్నామో ఈరోజు మా జీవితాల్లో మేము తీర్మానము చేసుకుని ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము వేడుకుంటున్నాం. వినే వాక్యాన్ని మా జీవితాల్లో మేము హృదయంలో ప్రవ్వా భద్రపరుచుకొని మీకు మహిమార్థంగా జీవించే అనుభవంలోకి నడిపింపబడతామనే నమ్మకంతో ప్రవ్వా మేము జీవించలాగున సహాయపడమని మేము వేడుకుంటున్నాం. ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని, జీవం కలిగిన గ్రంథాన్ని మా చేతుల్లో పట్టుకున్నాము ప్రవ్వా. మేమే తీర్మానం చేస్తున్నామో ప్రవ్వా, మా జీవితాలు ఏ పశ్చాత్తాప అనుభవం మాకు ఈరోజు కలుగుతుందో ప్రవ్వా, మారు మనసు అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపిస్తారని మేము నమ్ముచున్నాము తండ్రి. ఎక్కడ కూడా ప్రవ్వా కపటమైన వారిగా ప్రవ్వా మా జీవితాల్లో ఉండకుండా, స్వార్థ పరుతులుగా మేము జీవితాల్లో ఉండకుండా ప్రవ్వా మీకు నమ్మకంగా మీకు విశ్వాసంగా జీవించే అనుభవంలోకి నడిపించండి. ఈ వాక్యాన్ని నేను బోధించబోతుండగా నాతో మాట్లాడండి, నా ద్వారా మాట్లాడండి. చేరువచ్చిన ప్రతి బిడ్డ ప్రవ్వా ఏ అవసరత కొరకైతే వచ్చారో వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయమని మేము వేడుకుంటున్నాను తండ్రి. ప్రవ్వా నేను ఏ ఒక్క వ్యర్థమైన మాట మాట్లాడకుండా ప్రతి మాట మీకు మహిమార్థంగా చేరువచ్చిన బిడ్డలని రక్షణలో బలపరిచి రక్షణలో నడిపించే విధంగా ఉండులాగున మీరు సహాయపడి బలపరిచి నడిపించి దీవించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాను. ముందుగా దేవాతి దేవుడికి ఎంతో వందనాలు. ఆ దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మరొకసారి వాక్యాన్ని చెప్పే అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు దయచేసినందుకు ఎంతో వందనాలు. ఆ ఈ సమయంలో ఆ మా తండ్రి గారు మహానుభావులు ఆ జోషి అన్నగారిని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఆ మా తండ్రి గారి యొక్క జీవితాన్ని బట్టి, ఆ వారు బోధ కంటే వారి జీవితాన్ని బట్టి నేను ఎక్కువగా ప్రేరేపింపబడి సేవలో రావడం జరిగింది. ఈరోజు నా వాక్యము నేను బోధించాలని నేను ఎంతగానో ప్రార్థన చేస్తూ వస్తున్నాను. నాతో పాటు ఇర్మియా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం, ఇర్మియా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం
దేశమా, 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 యెహోవా మాట వినుము.
వినుము. దేశమా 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 యెహోవా మాట వినుము. సంగమా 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 యెహోవా మాట వినుము. ఈరోజు మన జీవితాల్లో ప్రాముఖ్యమైన విషయాలు మనం ప్రాముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటిదనగా, మనం అన్నీ వింటున్నాము కానీ దేవుని వాక్యాన్ని మనం వింటున్నామా అనేది ఆలోచించాలి. ఈరోజు నేను ఒక యవనస్తుడిగా, ఇంకా చాలామంది ఉన్నవారు ఇక్కడ ఏకీభవిస్తుండొచ్చు, మన జీవితాల్లో అన్నీ ఉన్నాయి క్రైస్తవ్యంలో, కానీ దేవుని మాటని విని దానికి అనుగుణంగా జీవించే పరిస్థితుల్లో ఈరోజు క్రైస్తవ్యం మన జీవితాల్లో ఉందా అనేది ఒకసారి ఆలోచించాలి. ఈరోజు మన జీవితాల్లో దేవుని మాట యిర్మీయా గ్రంథంలో మనం గమనిస్తే, దేవుడు ఎందుకు దేశమా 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 యెహోవా మాట వినుము అని ఎందుకు అని అంటున్నారు అనేది మన జీవితాలు గ్రహించాలి. ఇక్కడున్న పరిస్థితులు మనం ప్రాముఖ్యంగా గమనిస్తే ప్రతి మానవుడి జీవితంలో, ప్రతి వ్యక్తి జీవితంలో ఉన్న ఒక గొప్ప సమస్య, గొప్ప సమస్య ఏంటిది అని అనగా పాపం. The problem is sin అనేది మనం గ్రహించాలి. ఆ పాపాన్ని బట్టి మన జీవితాల్లో కలిగేది ఏంటిదనగా దేవుడి నుంచి దూరం అయిపోయే పరిస్థితి. When sin is there in our life, there is a separation from God అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఎప్పుడైతే దేవుడు మన జీవితాల్లో ఎంతో గొప్ప ఉద్దేశం కలిగి దేవుడు మన జీవితాల్లో ఉన్నప్పుడు, ఆ పాపం అనేది మన జీవితాల్లో నివసించినప్పుడు మన జీవితాల్లో దేవుడి నుంచి దూరమయ్యి వేరుపాటయ్యే పరిస్థితులు మన జీవితాల్లో ఏర్పడుతూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితులని, ఈ సెపరేషన్ అనేది మన జీవితాల్లో తట్టుకోవడం చాలా కష్టం. దేవుడు మనల్ని ఎప్పుడు వదలరు, దేవుడు మనల్ని ఎప్పుడు వదలరు, దేవుడి సన్నిధి ఎప్పుడు మనతోనే ఉంటుంది. కానీ దేవుడి సన్నిధి నుంచి దూరం అయ్యేది మన పాపపు జీవితాన్ని బట్టి మన జీవితాల్లో అనేది మనం గ్రహించాలి. దేవుడు మన జీవితాల్లో దూరము చేసుకునేది దేవుణ్ణి మనము అనేది గ్రహించాలి. కానీ దేవుడు ప్రతిసారి సంఘము ద్వారా, వాక్యం ద్వారా, వాగ్దానాల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటారు. God will speak to us to save us. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు, ఎందుకనగా మనల్ని రక్షించడానికి దేవుడు మాట్లాడుతూ ఉన్నారు అనేది మనం గ్రహించాలి. దేవుడు మాట్లాడినప్పుడు ఎంతగా మనం స్పందిస్తున్నాం అనేది ఆలోచించాలి. అందుకే దేవుడు అంటున్న మాట, దేవుని మాట వినుము అని అంటున్నప్పుడు మనం ఏమి చేస్తున్నాం? దేవుడి మాట వింటున్నామా? దేవుడి మాట విన్నదగ్గట్టుగా మన జీవితాల్లో మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఎప్పుడైతే మనం దేవుని మాట, when God speaks to us to save us, He will redeem us from every situation అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఎప్పుడైతే దేవుడు మాట్లాడతారో, దేవుడు మాటలు విని మనం రక్షింపబడతామో, మనం ప్రతి సమస్య నుంచి మనం విడుదల పొందుకుంటాము అనేది గ్రహించాలి. అందుకే మనం ఎప్పుడైనా గ్రహించండి, ఫర్ ఎనీ హెల్దీ రిలేషన్షిప్, ఏ సంబంధమైన బలంగా ఉండాలి అంటే దాంట్లో ఒక ప్రాముఖ్యమైన పాత్ర పోషించేది విధేయత. Obedience is the heart of a healthy relationship అనేది మన జీవితాల్లో గ్రహించాలి. విధేయత అనేది ఏ సంబంధంలో అయినా మనం గ్రహించండి, దేవుడికి మనిషిని జీవితంలో కానీ, భార్యాభర్తల జీవితాల్లో కానీ, తల్లిదండ్రులు బిడ్డల జీవితాల్లో కానీ, తోబుట్టుల జీవితాల్లో కానీ, మనం చదువుకునే దగ్గర కానీ, మనం ఉద్యోగం చేసే దగ్గర కానీ, ఎక్కడైనా గ్రహించండి, obedience plays very very important role అనేది మన జీవితాల్లో గ్రహించాలి. Are we obedient to the word of God? Are we obedient to what we are listening every day in our life? మన జీవితాల్లో వినే ప్రతి వాక్యాన్ని బట్టి మనము దేవుని వాక్యానుసారంగా జీవించే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. యిర్మీయా భక్తుడు ఇక్కడ రాస్తున్న మాట దేవుడి ద్వారా ప్రేరేపింపడి, దేశమా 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 యెహోవా మాట వినుము. మనం వింటున్నామా? మనం విని దానికి ఆలకిస్తున్నామా అనేది ఒక్కసారి మన జీవితాల్లో ఆలోచించాలి. ఇక్కడ మనం గమనిస్తే విధేయత, బ్రదర్ మాకు విధేయత ఉంది బ్రదర్, మా జీవితాల్లో బాబు మాకు విధేయత ఉంది, విధేయత ఉంది కాబట్టే ఈరోజు మేము సంఘానికి వచ్చాం, ఈరోజు మేము స్తుతులు చెల్లిస్తున్నాం, ప్రతి వారం మేము వాక్యం వింటున్నాం, ప్రతి ప్రోగ్రాంలో మేము పాల్గొంటున్నాము అనేది మన జీవితాల్లో మనం అంటూ ఉంటాం. కానీ మన జీవితంలో విధేయత అనేది ఒకటి ప్రాముఖ్యంగా గమనించాలి. There is obedience, but there is a partial obedience. Partial obedience అనేది మనకు నచ్చిన అంతవరకే మనం విధేయత చూపెడతాం. There is a delayed obedience. మన జీవితంలో విధేయత అనే స్వభావం ఉంటుంది, కానీ మన జీవితంలో ఇంప్లిసిట్ ఒబీడియన్స్ అనేది మన జీవితాల్లో ఉండదు. వెంటనే దేవుడు చెప్పిన వెంటనే దానికి అనుగుణంగా మనం జీవించే ఆత్మీయ అనుభవంలోకి మనం జీవిస్తున్నామా అనేది ప్రాముఖ్యంగా ఆలోచించాలి. There is a partial obedience, there is a delayed obedience, but the most important thing is implicit obedience అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు దేవుడు చెప్పిన వాక్యానుసారంగా మనము జీవిస్తున్నామా అనేది ఒకసారి ఆలోచించాలి. మా ప్రతి శనివారం మా ఆఫీస్లో లైవ్ జరుగుతుంది. ప్రతి శనివారం డే అంతా ఉపవాస ప్రార్థన, ఉదయకాలం పది గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నప్పుడు మా దగ్గర ఉన్న సేవకులు, నేను ప్రతిరోజు నేను వాళ్ళని అడుగుతుంటాను, ఈరోజు మీరు ఏం వాక్యం చదివారు అని చెప్పి నేను ప్రతిరోజు వాళ్ళని అడుగుతుంటాను. ఎందుకనగా మనమే దేవుడికి అన్నీ చెప్తున్నాం, మనమే దేవుడికి స్తుతి చెల్లిస్తున్నాం, మనమే దేవుడికి ప్రార్థన చేస్తున్నాం, మన జీవితాల్లో ఉన్నవన్నీ దేవుడికి చెప్తున్నాం. ఎలా అయిపోయింది అని అంటే దేవుడు చెప్పేది మనం వింటున్నామా అనేది ఒకసారి ఆలోచించి, అది ఎలా అయిపోయిందంటే ఒక వన్ వే ట్రాఫిక్ లాగా అయిపోయింది. కానీ దేవుడు చెప్పింది, దేవుడు మన జీవితాల్లో సరిదిద్దాలని కోరుకుంటున్నది, మన జీవితాల్లో దేవుడు ఇంకా మెరుగుపరచాలని కోరుకుంటున్నది, మన జీవితాన్ని ఇంకా అనేకులకు ఆశీర్వాదకరంగా చేయాలని కోరుకుంటున్నది మన జీవితాల్లో మనం చేస్తున్నామా అనేది ఒకసారి ఆలోచించాలి. గత వారము ఫ్రెండ్షిప్ డే సందర్భంగా నేను దిల్సుఖ్ నగర్ బ్యాప్టిస్ట్ చర్చ్లో మాట్లాడినప్పుడు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా కీర్తనలు ఇరవై మూడో అధ్యాయాన్ని నేను వాక్యం చెప్పాను. కీర్తనలు ఇరవై మూడో అధ్యాయంలో స్నేహితుడు అంశంలో దాంట్లో చెప్పినప్పుడు దావీదు మహారాజు గారు, దావీదంత గొప్ప భక్తుడు అంటున్న మాట, the Lord is my shepherd, యెహోవా నా కాపరి. ఎందుకు ఈ రోజుల్లో సమాజంలో మనం గ్రహిస్తే మనల్ని గొర్రెలను పిలుస్తున్నారు. మనల్ని గొర్రెలు అనే మాట పిలుస్తున్నప్పుడు మన జీవితాల్లో గ్రహించాలి. పరమగీతము అనే బుక్ నాన్నగారు రాసింది తీయడానికి కూడా ఒక ప్రాముఖ్యమైన కారణం, మన పరిశుద్ధ గ్రంథాన్ని పలానా గ్రంథం అని చెప్పి అనేకులు పలుకుతున్నప్పుడు దానిలో ఉన్న వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు మా తండ్రి గారు చేసినప్పుడు దాంట్లో ఉన్న లోతైన మర్మాలు ఆ పుస్తకంలో మేము ముద్రిస్తున్నాం. లోతైన మర్మాలు, ఎందుకు ఇది పరిశుద్ధ గ్రంథం, ఎందుకు పరమగీతము అంత ప్రాముఖ్యమైన గ్రంథంగా దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉంచారు అనేది తెలియజేయడానికి వచ్చాం. ఇక్కడ మనం గ్రహిస్తే గొర్రెలు అని పిలవడానికి గొర్రెలో ఉన్న ఒక గొప్ప లక్షణం, మేము అంతకు ముందుకు వారం సూర్యాపేట వెళ్ళాం. ఆ సూర్యాపేట వెళ్ళినప్పుడు అక్కడ అనేకమైన గొర్రెల్ని చూసాం. అనేకమైన గొర్రెల్ని మేము చూసినప్పుడు ఆ ఊర్లో గొర్రెల కాపరి ఎక్కడున్నాడు అంటే ముందంజులో గొర్రెల కాపరి ఉన్నాడు. He was in the front. ఆ గొర్రెలు ఏం చేస్తున్నాయంటే ఆ గొర్రెల కాపరిని వెంబడిస్తున్నాయి, ఆ గొర్రె కాపరిని వెంబడిస్తున్నాయి. The greatest quality of a sheep, మీరు గ్రహించాలి, the greatest quality of a sheep is it will always trust the shepherd. అది ఎప్పటికైనా ఆ కాపరిని ఎంతగా నమ్ముతుందంటే ఆ కాపరి ముందున్నప్పుడు ఇక్కడ ఉన్న వెనుకున్న గొర్రె ఆ కాపరి గొర్రెలతో అన్నిటితో కలిపి ఆ కాపరి వెంబడి వెళ్తూ ఉంటాయి అనేది మనం గ్రహించాలి. నేను ఒక వీడియో నేను చూపెడుతూ వస్తున్నాను. ఒకళ్ళంతా ఒక టూరిస్ట్ స్పాట్కి వెళ్ళారు. టూరిస్ట్ స్పాట్కి వెళ్ళినప్పుడు ఒక హిల్ స్టేషన్ గ్రీనరీ ఉన్న ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ అన్ని షీప్ అన్నీ ఆ కొండ దగ్గర ఉన్నాయి. షీప్ అన్నీ కొండ దగ్గర ఉన్నప్పుడు ఇక్కడి నుంచి టూరిస్టులు అన్నీ ఆ షీప్ని పిలుస్తున్నాయి, ఆ గొర్రెల్ని పిలుస్తూ ఉన్నాయి. ఆ గొర్రెల్ని పిలుస్తున్నప్పుడు ఆ గొర్రెలు స్పందించట్లేదు. అనేక రకరకాలమైన స్వరాలతో నా గొర్రెల్ని పిలుస్తుంటే ఆ గొర్రెలు స్పందించట్లేదు. కానీ ఎప్పుడైతే గొర్రెల కాపరి వచ్చి ఆ గొర్రెల్ని పిలిచాడో ఆ గొర్రెలన్నీ ఒకటేసారి ఆ గొర్రెల కాపరి దగ్గరికి వచ్చినట్టు మనం గ్రహిస్తాం. ఒక జంతువు ఆ కాపరి యొక్క స్వరాన్ని గుర్తుపట్టింది. ఒక జంతువు తన కాపరిగా ఉన్న ఆ గొర్రెల కాపరి యొక్క స్వరాన్ని గుర్తుపట్టి వెంటనే ఆ కాపరి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన స్వారూప్యంలో తయారు చేయబడ్డ మనం, ఆయన ఊపిరి పీల్చుకుంటున్న మనము, ఆయన ద్వారా మనం తయారు చేయబడ్డ మనం, ఆయనని బట్టి ఈరోజు మనం సజీవంగానే కాకుండా ఆరోగ్యంగా ఉండి ఈ సంఘంలో ఉండే ఒక గొప్ప అవకాశం ఇచ్చిన దేవుడు యెహోవా నా కాపరని పిలుస్తున్న మన జీవితాల్లో ఆయన స్వరాన్ని మనం వింటున్నాం. దేవుడు మొర్ర పెడుతున్నాడు, దేవుడు మొర్ర పడుతున్న ఇక్కడ ఉన్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య ఎవరు ఉన్నా మీ జీవితాల్లో మీ పేరు ఈ స్థానంలో దేశమా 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 అనే దగ్గర మన పేరు పెట్టుకుంటే భక్తి సింగ్ భక్తి సింగ్ భక్తి సింగ్ యెహోవా మాట విను. ఈరోజు మన జీవితాల్లో ఆ మాట మనం వింటున్నామా అనేది ఆలోచించాలి. నేను క్లుప్తంగా మూడు క్యారెక్టర్స్ చూపెడతాను. ఎవరైతే దేవుడు మాట వింటారు, ఎవరైతే దేవుడు మాట వింటారో వారి జీవితాలు ఏ విధంగా మారిపోయాయి అనేది నేను మూడు చూపెడతాను. నాతో పాటు ఆది కాండం పన్నెండవ అధ్యాయం, ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి వచనం,
యెహోవా నీవు లేచి నీ దేశము నుండియు నీ బంధువుల యొద్ద నుండియు నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
వెళ్ళుము. ఇక్కడ మనం గమనించాలి, అబ్రహాం అనే పేరు కాకుండా ఇక్కడ ఏం పేరుంది? అబ్రామ్ అనే పేరు ఇక్కడ ఉంది. దేవుడు అబ్రామ్ గారిని చూశారు. అబ్రామ్ గారిని చూసినప్పుడు అబ్రామ్ గారు ఏమి చేస్తున్నారు అనేది యెహోషువ గ్రంథంలో మనం గమనిస్తే ఆయన విగ్రహారాధకుడుగా జీవిస్తున్నాడు. ఆయన విగ్రహారాధకుడుగా జీవిస్తున్నాడు. ఆ విగ్రహారాధకుడుగా జీవిస్తున్న వ్యక్తి, డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు కలిగిన వ్యక్తి, ఫలించని జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తి, ఆయన జీవితంలో సంతానం లేదు, ఆయన వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి, ఎవరికి అవసరం లేని వ్యక్తి, ఎవరికి కూడా ఆయనతో ఏ పని లేని వ్యక్తిని దేవుడికి పనికొచ్చే విధంగా దేవుడు ఏం చేస్తున్నారంటే, నీవు లేచి అబ్రహామా యెహోవా మాట వినుము అనే రీతిలో దేవుడు అబ్రామ్ గారిని పిలవగా, అబ్రాము నీవు లేచి నేను చూపెట్టు దేశమునకు నువ్వు వెళ్ళుము అన్నాడు. ఒకే మాట, ఒకే మాట ఇక్కడ గమనించారు. ఇంప్లిసిట్ ఒబీడియన్స్, ఇంప్లిసిట్ ఒబీడియన్స్ చెప్పిన వెంటనే మీరు గ్రహించాలి. ఒక విగ్రహారాధకుడిగా జీవిస్తున్న అబ్రహాం గారి జీవితంలో ఎప్పుడైతే దేవుడు మాట్లాడారో ఆయన చేసిన పని పార్షల్ డిసొబీడియన్స్, పార్షల్ ఒబీడియన్స్ కాదు, డిలేడ్ ఒబీడియన్స్ కాదు, ఇంప్లిసిట్ ఒబీడియన్స్. వెంటనే ఆయన జీవితాల్లో దేవుడి నుంచి నేను దూరం కాకూడదు, ఒక స్వరాన్ని నేను విన్నాను, అది అద్భుతమైన స్వరం, ఆ స్వరము నాతో మాట్లాడుతున్నప్పుడు ఆ స్వరానికి నేను స్పందించాలి, ఆయన నా కాపరి అనే విధంగా ఎప్పుడైతే అబ్రహాం గారు స్పందించారు. ఈరోజు ఇక వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీరు గ్రహించాలి, ఫలించని జీవితం, ఎవరికి అవసరం లేని జీవితం, ఎవరు కూడా ఆయనని పట్టించుకోని పరిస్థితులు ఉన్న జీవితంలో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో దేవుడు పిలుపునికి స్పందించిన అబ్రహాం గారి జీవితాన్ని చివరిగా మనం గమనిస్తే విశ్వాసులకు తండ్రిగా దేవుడు మార్చారు. హల్లెలూయా. విశ్వాసులకు తండ్రిగా దేవుడు మార్చారు. Who is the friend of God? దేవుని స్నేహితుడు ఎవరు అనగా ఆయన పేరు అబ్రహాముగా పిలువబడింది. ఈరోజు నీ నా జీవితాల్లో గ్రహించాలి, దేవుడు అంటున్న మాట, నువ్వు లెగాలి, నీ నిద్ర నుంచి నువ్వు లెగాలి, నీ సోమరితనం నుంచి లెగాలి, నీ అవిశ్వాసాన్ని నుంచి నువ్వు లెగాలి, నీ జీవితంలో ఉన్న అనుమానాల నుంచి లెగాలి, నీ జీవితంలో ఉన్న అహాన్ని నుంచి లెగాలి, నీ జీవితంలో ఉన్న గర్వాన్ని నుంచి నువ్వు లెగాలి. ఎందుకనగా దేవుడు ఈరోజు పిలుస్తున్నాడు. God is calling you and God is telling you, listen to this word. దేవుడు చెప్తున్న మాట, ఎవరికి పనికిరాని అబ్రహాము దేవుడికి పనికొచ్చాడు. ఎవరు పట్టించుకొని అబ్రహాంని దేవుడు పట్టించుకున్నాడు. ఎక్కడైతే ఆయన జీవితంలో ఇంకా కష్టము, ఆయన ఫలించడము కష్టము, ఆయన జీవితంలో సంతానము పుట్టడము కష్టమని లోకమంతా చెప్పిందో, దేవుడు చెప్పిన మాట nothing is hard to God. దేవుడికి ఏది కూడా కష్టమైనది కాదు అనే రీతిలో దేవుడు ఎంత గొప్ప రీతిలో అబ్రహాం గారిని ఆశీర్వదించారనంటే ఒక దేశము అబ్రహాం గారి నుంచి వచ్చే విధంగా దేవుడు ఆశీర్వదించారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు యవన బిడ్డలు మీరు ఆలోచించాలి, ఇక్కడ ఉన్న సంఘస్థులు మన జీవితాలు ఆలోచించాలి. దేవుని మాట మనం వింటున్నాం, దేవుని మాట మనం వింటున్నాం, దేవుని వాక్యాన్ని మన జీవితాల్లో మనం వింటున్నాం. ఆయన వాక్యము మన పాదములకు దీపము.
వినటానికి బాగుంది, బట్టి కొట్టడానికి బాగుంది, ప్రార్థనలు చేయడానికి బాగుంది, పాటలు పాడడానికి బాగుంది, కానీ మనం ఆ మాట తగ్గట్టు మన జీవితాల్లో మనం వింటున్నాం. చీకటి కలిగిన పరిస్థితులు వస్తాయి మన జీవితం. ఆ చీకటి కలిగిన పరిస్థితులు మన జీవితాల్లో వచ్చినప్పుడు దేవా నీ వాక్యమే నాకు వెలుగు అని చెప్పి ఆ స్వరము మన జీవితాల్లో మనం వింటున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. చార్లెస్ స్పర్జన్ గారు, the prince of preachers, Charles Spurgeon గారిని ఒక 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 స్త్రీ తన సంఘస్థురాలు వచ్చి అడిగిందంట. తన సంఘస్థురాలు వచ్చి చార్లెస్ స్పర్జన్ గారిని ఒక మాట అడిగిందంట. అయ్యగారు అయ్యగారు నాకు ఒక చిన్న అనుమానం ఉంది మీతోనే అంటే. చెప్పమ్మా అని అంటే, అయ్యగారు ప్రార్థన చేయడం ప్రాముఖ్యమా, బైబిల్ చదవడం ప్రాముఖ్యమా అని అడిగిందంట. అడగగానే చార్లెస్ స్పర్జన్ గారు చూసారంట, అమ్మ మీరు నన్ను ప్రశ్న అడిగారు, దేవునికి స్తోత్రం, నేను ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను అని. అయ్యగారు అడగండి అయ్యగారు అంటే, మీ ప్రశ్న ఏంటిదమ్మా అంటే, అయ్యగారు ప్రార్థన చేయాలా లేక ఎక్కువ ప్రార్థన చేయాలా, ఎక్కువ బైబిల్ గడపాలని అంటే, చార్లెస్ స్పర్జన్ గారు అన్న మాట అంటే, అమ్మ ఊపిరి పీల్చుకోవడం ప్రాముఖ్యంగా ఊపిరి వదలడం ప్రాముఖ్యమా అని అడిగారండి. చెప్పండి ఏది ప్రాముఖ్యం చెప్పండి అమ్మా? ఊపిరి పీల్చుకుంటే బైబిల్ చదువుతున్నట్టు, ఊపిరి వదులుతుంటే ప్రార్థన చేస్తున్నట్టు. ఊపిరి పీల్చుకుంటున్నామా? దేవుని స్వరాన్ని మనం వింటున్నాం. దేవుడి స్వరాన్ని వింటూ దేవుడి యొక్క వాక్యపు వెలుగులో మనం నడుస్తుంటే, తొట్టిల్లకుండా మనం జీవిస్తే, చీకటి కలిగిన పరిస్థితులు మన జీవితాల్లో వస్తే, మీరు ఆలోచించవలసింది మన జీవితాల్లో ఎంత కష్టమైన పరిస్థితి. We may be a failure in the sight of the world, we may be fruitless in the sight of the world, but God will make the fruitless life into a fruitful life. Hallelujah. దేవుడు ఫలించని జీవితాన్ని ఫలించే జీవితంగా మార్చగలిగిన దేవుడు. మనుషులకి కష్టంగా కనపడుతుండొచ్చు, కానీ దేవుడు ఆ కష్టాన్ని మార్చగలిగిన దేవుడు. అబ్రహాం గారి జీవితంలో దేవుడు మార్చారు. అబ్రహాం గారి మాట ఒకటే మాట, దేవుడు అన్న మాట, నీవు లేచి. అబ్రామా అబ్రామా అబ్రామా, దేవుని మాట వినుము, నీవు లే. ఒక అన్యుడుగా జీవిస్తూ ఒక విగ్రహారాధన చేస్తున్న వ్యక్తి జీవితంలో ఎప్పుడైతే దేవుడి స్వరాన్ని విన్నాడో, ఆయన ఎంత క్విక్గా ఆ వయసులో లెగుసాడంటే ఏ ప్రశ్నలు కూడా ఆయన అడగకుండా దేవుని వాక్యానుసారంగా జీవించడం ఆయన ప్రారంభించాడు. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించండి. క్రైస్తవ కుటుంబాలలో మనం పుట్టాం. ఏసయ్యా ఏసయ్యా అని పిలిచి ఒక గొప్ప ధన్యత, ఒక గొప్ప భాగ్యం మన జీవితాల్లో మనకు కలిగింది. ఆయన మనతో నివసించే దేవుడు, మనలో నివసించే దేవుడు, మనల్ని ఎప్పుడు కాచి కాపాడే దేవుడు అని మనకు తెలిసినప్పటికీ కూడా మన జీవితాల్లో ఆయనపై సంపూర్ణంగా పరిపూర్ణంగా మనం ఆధారపడి మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. Are we living are we living like that? ఈరోజు మన జీవితాల్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనుషులు ప్రమాణాలు చేసేస్తారు, మనుషులు ప్రమాణాలు చేస్తారు, కానీ ఆ ప్రమాణాలపై ఆ వాగ్దానాలపై నిలబడకుండా జీవిస్తారు మనుషులు. కానీ దేవుడు వాగ్దానము చేశాడు అని అంటే వాగ్దానము నెరవేరే వరకు నిన్ను వదిలే దేవుడు కాదు. హల్లెలూయా.
వాగ్దానము నెరవేరే వరకు. అందుకే యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం పది పదకొండు వచనాల్లో రాయబడ్డ మాట, ఆయన నోటి నుంచి వర్షం ఏ విధంగా అయితే పడి కింద పడి అది తిరిగి వెళ్ళదో, ఆ వర్షపు నీళ్లు కింద పడ్డాక తన పని తను చేసుకొని అంతవరకు అది ఆ విధంగా ఉంటుందో, అదే విధంగా దేవుడి నోటి నుంచి వచ్చిన మాట నిష్ఫలము కాకుండా ఏమవుతుంది? అది నెరవేరుతుంది. ఈరోజు మన జీవితాల నమ్మకం మన జీవితాల్లో కలిగి ఉంది. నేను ఒక్కటే ఎప్పుడు నమ్మేది, behind every problem there is a purpose, and behind every purpose there is a presence of God which will do miracles in our life. Behind every problem, ఇది గుర్తుపెట్టుకోవాలి, behind every problem there is a purpose, behind every purpose there is the presence of God who will do a great miracle అనేది మన జీవితాలకు. నేను చెప్పే మాట, there will be problems in life. సమస్యలు అనేవి మన జీవితాల్లో వస్తాయి. ఆ సమస్యలు తీరడంలో ఆలస్యం జరుగుతుందేమో కానీ అలక్ష్యము కాదు అనేది మన జీవితాల్లో. There will be delays in our problems to be solved, but they are not denials. God will definitely bless. Abraham గారి జీవితంలో మీరు గ్రహిస్తే ఎప్పుడైతే దేవుని స్వరాన్ని విన్నాడు, ఇరవై ఐదు సంవత్సరాలు వేచి చూసే పరిస్థితి వచ్చింది. కానీ ఇరవై ఐదు సంవత్సరాల్లో మీరు గ్రహిస్తే ఆయన ఒక దేశమైన నుంచి వచ్చే గొప్ప రీతిలో దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు దేవుని మాట నువ్వు వింటున్నావా? That is the main point in this world. ఈరోజు దేవుని మాట వింటున్నావు. ఒక అన్యుడుగా ఉన్న వ్యక్తి దేవుని మాట వినగా దేవుడు ఇంతగా ఆశీర్వదించాడు. He was fruitless అని అనుకోవచ్చు. నాతోని ఈ దేవుడికి ఏం పని, నేను నాకు బిడ్డలు లేరే, నా జీవితంలో నేను ఈ వయసులో వృద్ధాప్యంలో నా నాతో ఏం పని ఉంటుంది, నన్ను ఎవరు పట్టించుకోకుండా ఉన్నారు, నేను ఏమి చేస్తున్నాను కూడా ఎవరికి అవసరం లేదు, తింటున్నానా తాగుతున్నానా కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితులు ఉన్నారని ఈరోజు మన జీవితాలు అనుకోవచ్చు. నాకు ఉద్యోగం లేదు, నాకు పెళ్లి కాలేదు, నాకు పిల్లలు పుట్టలేదు అని మన జీవితాల్లో మనం ఆ ఆలోచనలతో ఉంటుండొచ్చు. కానీ గాడ్ వాంట్స్ you. దేవుడికి మీరు కావాలి. కానీ దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు ఆ స్వరాన్ని వినే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడుతున్నామా అనేది ఆలోచించాలి. ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధతని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన.
పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ Jfm Bakth Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు.
క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.